అని రండి రండి మీరు.
కాలనీ పెద్దలు, మా ఆడపడుచులు రండి.
సార్ పంతులు గారు ఇటు వచ్చేయండి సార్, మేడం వాళ్ళకి వచ్చేయండి సైడ్ ఇటు వచ్చేయండి మీరు. బాబాయ్
నమస్కారం.
ఏ రోడ్లు ఉన్నా నాకు 48 అవర్స్లో ఎస్టిమేషన్ వేసేవాడిని, మాట పడిపోతున్నాను ఇప్పుడు.
ఓం యో వైదాం బ్రహ్మణో వేద అమృతేన అమృతాం ప్రియం తస్మై బ్రహ్మజ బ్రహ్మాజ ఆయుకీర్తిం ప్రజాం దదుః భాగాసా సర్వా వేదవే బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే.
ఇలా మధ్యలో గ్యాప్ తీసుకోండి కొద్దిగా.
వెనకరండి స్వామి, పైకి వెళ్ళి బాబు, పైకి వెళ్ళి పడిన, పైకి వెళ్ళి పడిన.
కనకర కొద్ది వెనక్కి శంకర్రావు తొక్కేస్తున్నాను.
మనం ఇక్కడే ఉండాలి. ఓం ద్రవంతే రాజావరుణో ద్రవం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశాగ్నిరాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తస్య ముహూర్తో అస్తు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణమత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు.
ఫోటోగ్రాఫర్ వెనక్కి వెళ్ళండి.
జై జై పంచకర్ల, జై పంచకర్ల, జై జై పంచకర్ల. రమేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి. రమేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి. రమేష్ బాబు గారి నాయకత్వం, జై పంచకర్ల, జై జై పంచకర్ల, జై పంచకర్ల, జై జై పంచకర్ల, జై పంచకర్ల, జై జై పంచకర్ల.
జై పంచకర్ల, జై పంచకర్ల, జై పంచకర్ల, వర్ధిల్లాలి, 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 జై పంచకర్ల, జై పంచకర్ల, జై పంచకర్ల, జై పంచకర్ల, జై పంచకర్ల.
పెందుర్తి నియోజకవర్గం 96 వార్డులో 7 కోట్ల 60 లక్షల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు. శుక్రవారం ఉదయం 10:30 నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు పెందుర్తి నియోజకవర్గం 96 వార్డు పొలగానపాలెం, ప్రశాంత నగర్, దగ్గువానిపాలెం, సూర్యానగర్ పలు ప్రాంతాల్లో సుమారుగా 7 కోట్ల 60 లక్షల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు.
ఈరోజు 96వ వార్డులో మా ఫ్లోర్ లీడరు, స్థానిక కార్పొరేటర్, తెలుగుదేశం సీనియర్ నాయకులు మా తమ్ముడు పీలా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో 7 కోట్ల 60 లక్షల రూపాయల డెవలప్మెంట్ వర్కులకి భూమి పూజ కార్యక్రమం తీసుకున్నాం.
గత 3.5 సంవత్సరాల్లో అలుపెరగకుండా పోరాటం చేస్తూ ప్రజా సమస్యల మీద ఏదో చేయాలన్న తపనతో పనిచేస్తున్న వ్యక్తులు వీళ్ళంతా శ్రీను గారి ఆధ్వర్యంలో. మరి ఆ భగవంతుడి దయతో ఆ వెంకన్న ఆశీస్సులతో మా కూటమి అధికారంలోకి రావటం, మరి ఆ వెంకన్న ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి గతంలో కూడా మేము పీలా గోవింద్ గారు, పీలా శ్రీను గారు, నేను పార్టీలు వేరైనా ఈ వెంకన్న సన్నిధి బాగుండాలి, రోడ్లు బాగుండాలి అని ఎన్నో డెవలప్మెంట్ కార్యక్రమాలు చేశాం. అదే స్ఫూర్తితో పీలా శ్రీను గారు కూడా ఇప్పుడు ఇక్కడ దగ్గర దగ్గర 80 లక్షలతో ఒక వాకింగ్ ట్రాక్ రోడ్డు ఒకటి ఈరోజు పెట్టడం, మళ్ళీ ఇదే కాకుండా పైన ghat road, drainage వ్యవస్థ అన్నీ కూడా అన్న side walls అన్నీ పెట్టి బ్రహ్మాండమైన డెవలప్మెంట్కి శ్రీకారం చుట్టారు.
Ghat road, side walls, side walls, security walls, yoga centre.
మనస్ఫూర్తిగా పీలా శ్రీనుకి అభినందనలు తెలియజేస్తూ, ఒకేసారి ఎట్ ఏ టైం 7 కోట్ల 60 లక్షల కోట్ల రూపాయలు వర్క్లు స్టార్ట్ చేయటం అంటే ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితులు ఆషామాషి విషయం కాదు. మొత్తం నియోజకవర్గంలో దగ్గర దగ్గర 28 కోట్ల రూపాయలు పార్కుల ఆధునికీకరణ కానీ, రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ అన్నీ కలిపి దగ్గర దగ్గర 28 కోట్ల రూపాయల వర్కులు భూమి పూజ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. మనం 4 కోట్లు 88వ వార్డులో చేసుకున్నాం. ప్రతి వార్డుకి 4-5 కోట్లు మించకుండా ఇచ్చాం. మళ్ళీ నిన్ననే నేను ఒక 8 కోట్లు పర్మిషన్ తీసుకుని మళ్ళీ నిన్ననే ఒక 8 కోట్ల వర్కులు కూడా పెట్టడం జరుగుతూ ఉంది. ఈరోజు ఆఫీసులో ఎస్టిమేషన్ రెడీ చేయమన్నా నిన్ననే పర్మిషన్ వచ్చింది. ఇది కాకుండా మంత్రి నారాయణ గారితో మాట్లాడి ఒక 25-30 కోట్ల స్పెషల్ గ్రాంట్ కూడా ఈ వార్డుల అభివృద్ధికి తెచ్చుకోబోతా ఉన్నా. అంటే నేనే కాదు, ముందుగా మా కార్పొరేటర్లను అభినందించాలి. చిత్తశుద్ధితో వార్డు పట్ల ఏదో చేయాలన్న తపనతో వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా నిధులు శాంక్షన్ చేయించుకుంటా ఉన్నారు. దాని కొడతా భక్తిగా నేను కూడా వారికి సాయం పడతా ఉన్నాను. మేమంతా కలిసి మమ్మల్ని ఎన్నుకున్న ప్రజల్ని ఒక మంచి వాళ్ళని ఎన్నుకున్నాము. గతంలో ఏదన్నా జరగకపోయినా అధికారంలో లేరు కాబట్టి చేయలేకపోయారు తప్ప చిత్తశుద్ధి లోపం లేదు అనే విధంగా మా పనులు ఉంటాయని చెప్పి తెలియజేస్తూ అభివృద్ధి సంక్షేమంలో రాజీ లేకుండా పనిచేస్తామని ప్రజలకు మాటిస్తా ఉన్నాం మీ ద్వారా. రోజు 7 కోట్ల 60 లక్షల రూపాయలు ఓన్లీ 96వ వార్డులోనే ప్రారంభించుకుంటా ఉన్నాం. సాయంత్రం మళ్ళీ 93వ వార్డులో 4:30 నుంచి 8 వరకు కూడా మళ్ళీ ఒక 4 కోట్ల రూపాయల వర్కులతో ఇదే పని ఉంది. రేపు ఉదయం సాయంత్రం 97, 94 వార్డుల్లో కూడా ఇలాంటి భూమి పూజ కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం. ఇది ఒక ఉత్సవంలాగా ఒక ప్రజా సంక్షేమం దిశగా జరిగే కార్యక్రమాలు. దీనికి మీ అందరి ఆశీస్సులు కావాలని కోరుకుంటూ మరొకసారికి మా ఫ్లోర్ లీడర్ శ్రీనివాసరావు గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. గత 4 రోజులుగా పెందుర్తి జీవీఎంసీ పరిధిలో అనేక శంకుస్థాపనలు చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం. దగ్గర దగ్గర 28 కోట్ల రూపాయల వర్కులు వచ్చాయి.
నీ ఆధార్ లైట్ తిప్పు ఇటు ఇటు.
పార్కులు కానీ, డ్రైన్లు కానీ, రోడ్స్ కానీ ఇవన్నీ కూడా పూర్తి చేయాలన్న ఒక సంకల్పంతో మా కార్పొరేటర్లు నేను పెద్ద ఎత్తున నిధులు తెచ్చుకుని గత 3.5 సంవత్సరాల్లో జరగని అభివృద్ధిని చూపించాలి అని చెప్పి ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో ముందుకు పోతా ఉన్నాం. మరి ఈరోజు 97వ వార్డు వసంత శంకర్రావు గారి ఆధ్వర్యంలో జరుగుతున్న అభివృద్ధి ఈరోజు శంకుస్థాపన చేస్తూ ఉన్నా. మనస్ఫూర్తిగా వసంత శంకర్రావు గారి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఏదో చేయాలన్న తపనతో అనునిత్యం నాతో కానీ కమిషనర్తో కానీ పని మీద మానిటర్ చేసుకుంటూ ఇంకా అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టబోతా ఉన్నాం. 97వ వార్డు అనేది మాకు చాలా గొప్ప మెజారిటీ ఇచ్చిన వార్డు. గతంలో వారికి కానీ మొన్న నాకు కానీ చాలా పెద్ద వార్డు కూడా మాది 97. చాలా బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చిన ప్రజలు రుణం తీర్చుకునే కార్యక్రమాలు చేపట్టబోతా ఉన్నాం. ఇక్కడ పార్కుల అభివృద్ధి కానీ, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, కమ్యూనిటీ హాల్ కానీ, కళ్యాణ మండపాలు కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, ఎక్కడన్నా లో వోల్టేజ్ ఉంటే ఆ సమస్యలు కానీ అన్నీ పరిష్కరిస్తామని చెప్పి ప్రజలకు మాటిస్తూ అభివృద్ధి ధ్యేయంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని చెప్పి ప్రజలకు మాటిస్తాను.
మీ లోగో లేదు, మీ లోగో.